Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఢిల్లీలో బ్లాస్ట్ తర్వాత భారత్ కి పాకిస్తాన్ కి మధ్య మరొకసారి యుద్ధ వాతావరణం అయితే నెలకొంది సార్. మోదీ గారు కూడా అనౌన్స్ చేశారు, అంటే టర్కీకి పైన పాకిస్తాన్ పైన యుద్ధాన్ని చేయాల్సింది అన్నట్టుగా ఆయన కూడా మాట్లాడడం అయితే జరిగింది. మరి యుద్ధం వచ్చే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయా? ఆ టర్కీ నుంచే ఇదంతా ఆపరేట్ అవుతుంది, పాకిస్తాన్ హెల్ప్ చేస్తుందని కూడా సో ఆరోపణలు అయితే ఉన్నాయి. మరి ఇప్పుడు పాకిస్తాన్ మీద టర్కీ మీద మోదీ గారు యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయా? సో అటువంటి ఉందా సార్ పరిస్థితి?
యా, నిన్న మోడీ భూటాన్ పర్యటన ముగించుకొని వచ్చి అక్కడ ఎల్ఎన్జేపీ హాస్పిటల్ అంటే లోకనాయక్ జయప్రకాష్ నారాయణ హాస్పిటల్కి వెళ్ళి ఢిల్లీ బ్లాస్ట్లలో గాయపడిన వాళ్ళని పరామర్శించారు. దాని తర్వాత క్యాబినెట్ మీటింగ్ జరిగింది. దాని తర్వాత ఇది ఉగ్రవాద చర్య అని ప్రకటించారు. ఇప్పటి వరకు ఉగ్రవాద చర్య అని ప్రకటించలేదు, ఎందుకంటే ప్రైమాపైసీ ఎవిడెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. వివిధ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు దీని మీద పనిచేశాయి. సో ఈ వెహికల్ i20 vehicle Umar Nabi అనే డాక్టర్ సంబంధించిందని తెలిసిపోయింది. అట్లాగే ఆ వెహికల్లో ఉమర్ నబీ కాలు కూడా దొరికింది. దాని నుంచి డిఎన్ఏ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ డిఎన్ఏ కూడా తీసుకొని కంపేర్ చేసినప్పుడు కారులో ఉన్నది ఉమర్ నబీ అని కన్ఫామ్ అయిపోయింది. సో అంతకుముందు ఫరీదాబాద్లో దొరికిన డాక్టర్ ముజమ్మిల్ మిగతా వాళ్ళతో ఇతను కూడా కలిసి ఉన్నట్టుగా అర్థమైంది. సో ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ దీంట్లో ఏం తేలింది ఏంటంటే ఈ జైషే ఈ మహమ్మద్ సంస్థ ఆపరేషన్ సింధూర్ తర్వాత తన కార్యకలాపాలని టర్కీకి షిఫ్ట్ చేసినట్టుగా నిన్న ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఎందుకంటే టర్కీ నుంచి రెండు టెలిగ్రామ్ గ్రూప్స్ ఉన్నాయి. ఫర్జాందాన్ ఈ దారుల్ ఉలూమ్ అని దియోబంద్ అనే ఒక గ్రూపు, రెండవది ఉమర్ బిన్ కతబ్ అని ఇంకొక గ్రూపు. ఈ రెండు గ్రూపుల ద్వారానే డాక్టర్ ఇతను నబీ కూడా, ఉమర్ నబీ కూడా కాంటాక్ట్ చేశాడని. అట్లాగే దీనికి మొత్తానికి ఒక కోఆర్డినేట్ చేసిన ఒక ముస్లిం మత పెద్ద క్లెరిక్ అంటారు, ఇమాం ఇర్ఫాన్ అహ్మద్ అగా, ఇతను కూడా ఈ టెలిగ్రామ్ గ్రూప్స్ ద్వారానే కాంటాక్ట్ చేసినట్టు తెలిసింది. సో మొత్తం టర్కీ నుంచే హ్యాండ్లర్స్ వీళ్ళని ఆర్గనైజ్ చేసినట్టు తెలిసింది. అట్లాగే వీళ్ళిద్దరు కూడా రెండు సార్లు 2021లో రెండు సార్లు ఈ మత పెద్ద ప్లస్ ఉమర్ నబీ, చనిపోయిన ఉమర్ నబీ, వీళ్ళిద్దరు కూడా రెండు సార్లు టర్కీకి వెళ్ళి హ్యాండ్లర్స్ని కలిసి వచ్చారు. కలిసి వచ్చినాక వీళ్ళ యాక్టివిటీలు పెరిగాయి అన్న విషయం కూడా బయటకు వచ్చింది. సో టర్కీని ఎందుకు వీళ్ళు ఎంచుకున్నారు, పాకిస్తాన్ ఎందుకు వదిలేయాలనుకున్నారు అంటే పాకిస్తాన్ టెర్రరిస్ట్ స్థావరాల మీద India పదే పదే స్ట్రైక్స్ చేసి చాలా వాటి నిర్మూలించింది. అట్లాగే కోవర్ట్ ఆపరేషన్ ద్వారా మన research and analysis wing spy సంస్థ అక్కడ ఏ అసెట్స్ అంటారు, అసెట్స్ని పెట్టుకొని అక్కడున్న టెర్రరిస్టులను కూడా ఇండివిజువల్గా కూడా చంపడం మనం చూసాము, మనం కూడా చెప్పుకున్నాం కూడా. సో దానివల్ల ఏమవుతుందంటే పాకిస్తాన్ మీద దాడులు చేసే అవకాశం India మళ్ళీ ఉంది కాబట్టి టర్కీకి షిఫ్ట్ చేశారు. టర్కీ ఎందుకంటే టర్కీ అనేది నాటో దీంట్లో సభ్యురాలు దేశం, సభ్య దేశం. నార్త్ అట్లాంటిక్ ట్రెటీ ఆర్గనైజేషన్ అంటారు. ఇందులో అమెరికా, యూకే, ఫ్రాన్స్ ఇలాగా చాలా యూరోపియన్ దేశాలు ఉంటాయి. ఈ దేశాల మధ్య ఒక ఒప్పందం ఏముంటే ఏ దేశం మీద ఎవరు దాడి చేసినా కూడా తమ మీద దాడి చేసినట్టుగానే అన్ని దేశాలు కూడా భావిస్తాయి. అందువల్ల ఒక దేశం మీద, ఒక సభ్య దేశం మీద ఎవరైనా దాడి చేస్తే అన్నీ కలిపి ఆ దాడి చేసిన వాళ్ళ మీద అటాక్ చేస్తాయి. అది ఆ నాటో ఒప్పందం. అందుకనే రష్యా ఉక్రెయిన్ వార్లో కూడా ఎంటర్ అయినాయి. నిజానికి ఉక్రెయిన్ నాటోలో లేకపోయినా నాటోలో చేరడానికి ఉక్రెయిన్ రెడీ అయింది. అందుకని రష్యా ఎప్పుడైతే ఉక్రెయిన్ మీద దాడి చేసిందో యూరోప్ దేశాలన్నీ కూడా ఒకటయ్యి రష్యాకి వ్యతిరేకంగా ఆంక్షలు విధించడం కావచ్చు, ఇవన్నీ జరిగాయి. సో అలాగే టర్కీ మీద India దాడి చేస్తే కూడా నాటో దేశాలన్నీ India ని ఎనిమీగా ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి సో India టర్కీ మీద దాడి చేసే సాహసం చేయదు అని చెప్పి ఈ పాకిస్తాన్ బేస్డ్ జైషే మహమ్మద్ లాంటి సంస్థలు టర్కీకి షిఫ్ట్ అయినాయని చెప్తున్నారు. టర్కీ నుంచే ఇప్పుడు ఆపరేట్ జరిగింది. అందుకని మనకి ఒక కొత్త వ్యూహం కూడా వీళ్ళు ఎవాల్వ్ చేసుకున్నట్టుగా అర్థమవుతుంది. అంటే ముఖ్యంగా డాక్టర్లని వైట్ కాలర్ టెర్రరిజాన్ని ప్రోత్సహించడం, రెండోది విమెన్ వింగ్ని కూడా ఒకటి ఏర్పాటు చేయడం. డాక్టర్ షాహిన్ షాహిద్ అనే ఆవిడ అరెస్ట్ అయింది. ఆవిడే డీటెయిల్గా కూడా చెప్పింది. అట్లాగే ఈ ముజమ్మిల్ కూడా మొత్తం కన్ఫెస్ చేసేసాడని చెప్తున్నారు. ఎలా జరిగింది, ఏం జరిగింది మొత్తం కన్ఫెస్ చేశాడని చెప్తున్నారు. సో క్లియర్గా టర్కీ పాకిస్తాన్ హ్యాండ్ అయితే క్లియర్గా ఉన్నాయి. దాంతో మోడీ సీరియస్గానే తీసుకొని, అంటే పదే పదే మనం ఎన్నిసార్లు వాళ్ళని అటాక్ చేసినా పదే పదే చేస్తున్నారు, వాళ్ళ వ్యూహాలు మారుస్తున్నారు కాబట్టి మనం కూడా అటాక్ పెద్ద ఎత్తున చేయాలి. టర్కీని కూడా నాటో మిగతా దేశాలతో టర్కీని దూరం చేయాలన్న ఒక వ్యూహాన్ని కూడా మోడీ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు కనపడుతుంది. ఈ నేపథ్యంలో దాదాపు ఒక 300 సెర్చ్ ఆపరేషన్స్ జమ్మూ కాశ్మీర్లో మొదలయ్యాయి. అక్కడ ముఖ్యంగా జమాత్ ఈ ఇస్లామీ అనే సంస్థ ఉంది. ఆ సంస్థలో టార్గెట్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీల ఇంట్లోకి వెళ్ళి మీ పిల్లల్ని లేకపోతే మీ భర్తల్ని సరెండర్ అయిపోయి చెప్పండి అని చేస్తున్నారు. సో బార్డర్లో కూడా ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మరోవైపు పాకిస్తాన్ కూడా తన వైమానిక దళాల విన్యాసాలు మొదలుపెట్టింది. బార్డర్లో టెన్షన్, పీఓకే అంటారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఆ సరిహద్దులో ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్నట్టుగా మనకు కనబడుతుంది. మరోవైపు షహబాజ్ షరీఫ్ కూడా తీవ్ర వార్నింగ్ ఇచ్చాడు. వాళ్ళ దేశంలో ఇస్లామాబాద్లో పేలిన కోర్టు కాంప్లెక్స్లో పేలిన బాంబుకి కారణం India అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో ఇదేంటంటే ప్రాక్సీ వార్ అంటారు. డైరెక్ట్ యుద్ధం కాకుండా ప్రచ్ఛన్నంగా వాళ్ళ దేశంలో మన టెర్రరిజం, మన వాళ్ళు టెర్రరిజాన్ని ప్రోత్సహించడం, మన దేశంలో వాళ్ళు టెర్రరిజాన్ని ప్రోత్సహించడం అనే పరస్పర ఆరోపణలు బాగా పెరిగినాయి. ఎందుకంటే అక్కడ టీటీపీ, తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే సంస్థ, బలూచ్ లిబరేషన్ అనే సంస్థ, ఈ రెండు కూడా అక్కడ పెద్ద ఎత్తున టెర్రరిస్ట్ యాక్టివిటీలకి పాకిస్తాన్లో పాల్గొంటున్నాయి. నిన్న జరిగిన కోర్టు కాంప్లెక్స్లో జరిగిన బాంబ్ బ్లాస్ట్కి కూడా ఈ టీటీపీని కారణమని ప్రకటించింది. అది కూడా సూయిసైడ్ బాంబు. ఇప్పుడు ఇతను ఉమర్ నబీద్ కూడా సూయిసైడ్ అటెంప్ట్గానే చెప్తున్నారు. ఎందుకంటే తన లీడర్లు, తన అనుచరులు, డాక్టర్లు అందరూ సరెండర్ అయిపోవడం వల్ల తను వేరే గైడెన్స్ కానీ ఏమీ లేదు. దాంతో అతను దాదాపు 12 జిల్లాల్లో దాదాపు 6 జిల్లాల్లో 12 ప్రాంతాల్లో అతను చక్కర్లు కొట్టినట్టుగా, i20లో చక్కర్లు కొట్టినట్టుగా తేలింది. సో చక్కర్లు కొట్టి అతను ఏ ప్రాంతంలో పేల్చుకొని చచ్చిపోతే జనం ఎక్కువ చనిపోతారని ఆలోచించి రకరకాలుగా ట్రై చేసి చివరికి రెడ్ ఫోర్ట్ దగ్గరికి వచ్చి ఫుల్ ట్రాఫిక్ జాములో అతను స్లోగా కదులుతున్న టైంలో డెటనేటర్తో అమ్మోనియం నైట్రేట్ని పీల్చేసి తను చనిపోవడమే కాకుండా ఇంకొక 12 మందిని చంపేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. సో క్లియర్గా ఇది పాకిస్తాన్ అండ్ టర్కీ రెండు దేశాలకి తీవ్ర హెచ్చరిక అయితే జారీ చేశారు. ఇప్పుడు టర్కీ తన దేశంలో ఉండే టెర్రరిస్టుల్ని పట్టి అప్పగిస్తుందా భారత్కి లేదా అనే దాన్ని బట్టి మన యుద్ధం అనేది ఉంటుందా లేదనేది నిర్ణయం జరుగుతుంది. అయితే ఇప్పటికిప్పుడు యుద్ధం ప్రకటన వస్తుందని చెప్పలేము, కానీ ఒక ప్రిపరేషన్ అయితే కనబడుతూ ఉంది.